బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. చక్కటి లేఖన భాగం ఇస్తూ ఉన్నాడు. ఆయన కృపలో మనల్ని దర్శిస్తూ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, గద్దిస్తూ ఉన్నాడు, సరిచేస్తూ ఉన్నాడు, చక్కదిద్దుతూ ఉన్నాడు. ప్రియులారా, అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన దేవుడు మనకి ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి, నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడవైన నీవు మా దాస్యములో మమ్మును విడువక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనుపరిచి మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును యూదా దేశమందును యెరూషలేము పట్టణమునందును మాకు ఒక ఆశ్రయమునిచ్చుటకును కృప చూపితివి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన సన్నిధానంలో చేరినటువంటి ఆయన ప్రియబిడలమైనటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. యూదా దేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయము ఇచ్చుటకు కృప చూపితివి అని వారు అంటూ ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడలమైన మనకు ఎక్కడున్నా సరే ఆశ్రయము కలుగ చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియులారా, కింద మాట మనం చదువుకుంటే ఆశ్రయం అనేటువంటి మాటకు కింద పుట్టినోట్లో గోడ అని వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం శ్రమల చేత తలడిల్లినప్పుడు, రోగముల చేత అలసిపోయినప్పుడు, నిందల చేత కృంగిపోయినప్పుడు ఏదైనా ఒక ఆశ్రయం మనకుంటే బాగుండని మనం అనుకుంటూ ఉంటాం. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనందరి జీవితాలకు దేవుడు ఆయన మందిరమునిచ్చి వారికి ఒక గోడ వలె ఉన్నాడంట. వారంటూ ఉన్నారు, మా ప్రాణము తెప్పరిల్లునట్టుగా మాకు ఆశ్రయమునిచ్చావు. కష్టం రాగానే, కన్నీరు రాగానే, దుఃఖం రాగానే పరిగెత్తుకొని వెళ్ళి నా దేవుని మందిరంలో ప్రార్థించాలి, స్తుతించాలి, పాడాలి. నా కష్టం అంతా, నా దుఃఖం అంతా నా దేవునికి తెలియజేసుకోవాలి అనేటువంటి ఆశ్రయము నాకు కలుగు చేసావయ్యా అని వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో దేవుడే మనకు ఆశ్రయముగా ఉన్నాడు ప్రియులారా. దేవుని యొక్క వాక్యమే మనకు ఆశ్రయముగా ఉన్నది. దేవుని యొక్క మందిరమే మనకు ఆశ్రయముగా ఉన్నది. అదే గోడవలే ఉన్నదని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. అందుకే చూడండి, ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో నుండి ప్రయాణమై వస్తూ ఉన్నప్పుడు వారికి ఎర్ర సముద్రం అడ్డముగా వచ్చినప్పుడు చాలా చాలా టెన్షన్ పడినట్టు దేవుడు అక్కడ ఒక చక్కని మాట తెలియజేస్తాడు ప్రియులారా. చూడండి, అన్నమాట చదువుకుందాం. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలే ఉండెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎర్ర సముద్రమును అడ్డముగా రావడం ఒక ప్రాబ్లం అయితే, ఎర్ర సముద్రమును చీల్చి ఆరిన నేలను ఇశ్రాయేలును నడిపించి అటు ఇటు ఉన్నటువంటి ఆ నీళ్లను గోడ వలె వారికి ఉంచినట్టు దేవుని యొక్క వాక్యం తేట తెలియజేస్తూ ఉన్నది. అనగా ఏదైతే మనం ప్రాబ్లం అనుకుంటూ ఉన్నామో ఆ ప్రాబ్లమే మనకు ఒక ఆశ్రయముగా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎర్ర సముద్రమే ఒక ప్రాబ్లం అనుకుంటూ ఉన్నారు, ఒక ఆటంకమని వారు అనుకుంటూ ఉంటే దేవుడు ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి ఆరిన నేలను వారు నడిపించి ఆ నీటిని అటు ఇటు గోడల వలె ఉంచెనని వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన ఏదైతే ఎర్ర సముద్రం వలె నీకు అడ్డుగా ఉన్నదో, ఆటంకముగా ఉన్నదో, రోగం వలె ఉన్నదో, సమస్యగా కనబడుతూ ఉన్నదో, ఇక ఎటు దాటలేను అనేటువంటి పరిస్థితులు ఉంటూ ఉన్నాయో వాటిని దేవుడు ఇశ్రాయేలులకు ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి నీటిని గోడగా నిలిపినట్టుగా ప్రభు సన్నిధిలో చేరినటువంటి మీ జీవితాల్లో కూడా దేవుడు ఎర్ర సముద్రమును చీల్చబోతూ ఉన్నాడు. ఆటంకాలను పాయలుగా చేసి ఆటంకాలన్నింటినీ తొలగించి ఆరిన నేలగా చేసి ఆ నీటిని, ఆ భయముని, ఆ ఆందోళనని, ఆ రోగముని గోడగా దేవుడు నిలిపి నీకు ఆశ్రయముగా ఉంచబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆనందాన్ని కలుగు చేయబోతూ ఉన్నాడు. గంతులు వేసి ఆనందాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పౌలును చంపదూసినప్పుడు పౌలు యొక్క శిష్యులందరూ కూడా ఏం చేయాలో అర్థం కాక ఆయన్ని గోడ మీదుగా బయటికి దింపినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది. ఇక బయటకు వస్తే చనిపోతాడేమో అనుకుంటూ ఉంటే రహస్యమైనటువంటి ద్వారము కాకుండా రహస్య ద్వారమైన గోడ గుండా ఆయన్ని దింపేసి సజీవునిగా బయటికి పంపించేశారు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన దేవుడే మనకు గోడగాను, మన దేవుడే మనకు ఆశ్రయముగాను, దేవుని యొక్క వాక్యమే మనకు ఆశ్రయముగాను, అలాగే దేవుని యొక్క మందిరమే మనకు ఆశ్రయముగా దేవుడు ఉంచి ఉన్నానని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, సమస్యలన్నీ కూడా నీకు సంతోషాన్ని కలుగు చేసేటివిగా, సమస్యలన్నీ కూడా ఆశ్రయముగా ఉండేటట్టుగా దేవుడు కృప చూపించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎదురాడేవారు, దూషించేవారు, హింసించేవారు, కష్టపెట్టేవారు ఎవరైనా ఉండొచ్చు ప్రియులారా. వారి వలన నీకు సమస్య కాకుండా వారే నీకు ఆశ్రయముగా ఉండేటట్టుగా, నీకు సహాయం చేసేటట్టుగా దేవుడు గొప్ప కృపను చూపించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని కొరకు బలమైనటువంటి సాక్షిగా నిన్ను నిలబెట్టుటకై నీ ఆటంకాలన్నీ కూడా దేవుడు తొలగించి తన మహిమను కనపరచబోతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు ఆశ్రయముగా ఉంటూ ఉండగా దేవుడు నాకు ఆశ్రయముగా ఉన్నాడని సకల సంతోషముతో ఆనందముతో దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మనందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని కరుణా కటాక్షము చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదం మీ కృపలు అనుగ్రహించి మీ మేలు చేత మమ్మల్ని తృప్తిపరిచిన విధానాన్ని బట్టి మిమ్మల్ని కీర్తిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన లేఖన భాగములు బిడ్డల జీవితాల్లో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందమని, తను మీ బిడ్డలకు ఉన్నటువంటి ఏ ప్రాబ్లం అయినా తండ్రి, ఇశ్రాయేలులకు ఎర్ర సముద్రం ప్రాబ్లం అయినప్పటికీ దేవా దానినే మీరు గోడగా నిలబెట్టి మీ బిడ్డలను రక్షించి కాపాడి పోషించి మహిమను కనపరిచిన దేవుడు ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు ఉంచుతూ మహిమ పొందమని, వారికి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేయబోతున్నందుకే మిమ్మల్ని స్తుతిస్తూ మీ బిడ్డలకు మీరే, మీ వాక్యమే, మీ సన్నిధే ఆశ్రయముగా ఉండునట్లుగా కృప చూపినందుకే స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ వారికి ఉన్న వ్యాధి బాధలన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను, శోధనలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.